Welcome to mom and me home corner. ఇవాళ శ్రీ జపాలి హనుమాన్ మందిరం శ్రీ స్వామి హరిరాజీ మఠంలో ఉంటుందండి. ఈ తిరుమలలో ఆకాశగంగా వెళ్ళే దారిలో ఉంటుంది. చాలా బాగుంటుంది temple. ఇక్కడ రాయి మీద రాయి పెట్టారు చూడండి. అది ఎందుకో మరి అలా అంటే ఇల్లు మిల్లు కడతారా ఆనవాయితనో ఏమిటో కానీ అట్లా పెట్టారు. ఈ మెట్లు ఎక్కే మెట్లు కూడా చాలా ఈజీగా ఎక్కచ్చండి. పెద్దవాళ్ళు చిన్నపిల్లైనా చాలా ఈజీగా ఎక్కేయచ్చు. ఒక 250 నుంచి 500 అట్లా మధ్యలో ఉంటాయి మెట్లు. ఎవరైనా వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది temple. ఇది చుట్టుపక్కల మొత్తం అడవిలాగా ఉందండి. కానీ మధ్యలో చాలా జనాలు ఉండేసరికి అసలు మనకి చాలా హాయిగా ఉంటుంది. ఎక్కేటప్పుడు కూడా ఏం అనిపించదు. నెక్స్ట్ ఇక్కడ మేము ఒక ప్లే చూసామండి. ఇదిగోండి చూడండి, అదేంటో నేను ఉడత అనుకున్నాను కానీ ఉడత అయితే లేదు. అది మీకు ఏమన్నా ఐడియా ఉంటే అదేంటో ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయండి. నాకైతే ఐడియా లేదు. అది చూడండి భలే పెడుతూ ఉంటే తినేస్తుంది వచ్చేసి. అది ఒకవేళ అడవి ఉడత ఏమిటో అని అనుకున్నా నేనైతే. కానీ ఈ ప్లేస్ అంతా చూస్తూ ఉంటే మనం ఏదో ఒక డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళామా అన్నట్టు ఉంటుంది. కేరళ అసలు అటు సైడ్ ఏదో వేరే ప్లేస్కి వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. చాలా బాగుంది. ఈ రోడ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అదిగదిగోండి కనిపిస్తుంది మన temple. చూసారా అండి? ఇంకా దగ్గరలోనే ఉన్నాం అనుకుంటా. అదిగోండి వచ్చేసాము. అదిగోండి ఇక్కడైతే పేరు కూడా కనిపిస్తుందా అండి, శ్రీ జపాలికి స్వాగతం అని కనిపిస్తుందా అండి. చూడండి, ఇదిగోండి ఇక్కడ నేమ్ ప్లేట్ ఉంది, శ్రీ జపాలికి స్వాగతం అని. వచ్చేసాం. ఇదిగోండి మనం గుడికి. చాలా పవర్ఫుల్ temple ఇది. ఇక్కడ మనకి పూజా సామాగ్రి, మనకి ఇంకేమైనా ఆంజనేయ స్వామి సంబంధించిన కానీ, ఇంకా గుడికి దేవుడికి సంబంధించినవి కానీ అన్ని వస్తువులు దొరుకుతాయి మనకి. ఇక్కడేమో తీర్థం ఉంటుందండి, జపాలి తీర్థం ఇది. మొత్తం తిరుమలలో ఉన్న 66 తీర్థాల్లో ఇది కూడా ఒక తీర్థం అట. ఇక్కడ స్నానం చేస్తే మనకేమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా పోతుంది అని నానుడి. ఇక్కడ త్రేతాయుగంలో అంజనాదేవి గర్భం ఇచ్చిందని అని అంటారండి. ఇక్కడ శ్రీరాముల వారు వనవాసం చేసినప్పుడు ఇక్కడ కొద్ది రోజులు ఉన్నారని కూడా అంటారు. ఇదిగోండి ఈ చెట్టుకి చూడండి, అచ్చు స్వామివారి మొత్తం రూపం ఏర్పడిందట. కానీ ఇది నిండా సింధూరం పెట్టేసరికి అది మనకు తెలియట్లేదు. ఇదంతా ఏమో కొబ్బరికాయలు కొట్టడం అలా చేస్తున్నారు. ప్రధాన temple దాని వెనకాల ఉందండి.
అసలు చుట్టూతా చూసినా మనకి చాలా అసలు డిఫరెంట్ ప్లేస్కి వచ్చినట్టు ఉంటుంది. మనకు ఒక రకమైన వైబ్రేషన్స్ ఉంటాయి ఆ టెంపుల్లో. నేను కూడా వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకున్నాను ఉండండి. కొంతమంది ఇక్కడ రూపాయి కాయిన్స్ అట్లా కాయిన్స్ పెడుతున్నారు దీని మీద. చెట్టు కింద స్వామివారి రూపంలాగా ఏర్పడిందండి ఇది. చాలా బాగుంది ఇక్కడ. కానీ అందరూ ఇలాగా కాయిన్స్ ఇవన్నీ పెట్టేసరికి మనకు అది తెలియట్లేదు. ఇక్కడేమో కొబ్బరికాయలు కొడతారండి, మేము కూడా కొట్టాము ఇక్కడ. ఇది ప్రధాన temple అండి. దీనికి ఇక్కడ క్యూలో వెళ్ళాలి. జనాలు ఉన్నారు కాబట్టి మా క్యూ లాగా వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ పిల్లలకి కట్టడానికి మన ఆంజనేయ స్వామి తాళ్ళు కడతాము కదండి, అవి కూడా ఇస్తూ ఉంటారు కొంత అమౌంట్ ఇస్తే. కానీ బాగుంది అసలు, పవర్ఫుల్, చాలా బాగుంది. లోపల మనం వీడియో తీయకూడదని నేను తీయలేదండి. ఇటు నుంచి మనకి బయటికి వస్తాము. ఇక్కడ సైడ్కి అయితే మంకీస్ అవన్నీ అయితే కనిపిస్తూ ఉంటాయండి. కానీ అవి మన మీదకి ఏమీ రావు, కానీ చాలా బాగుంటాయి. కానీ మనం ఏమైనా పెడుతున్నా తీసుకుంటున్నాయి. సీతారాములు వనవాసం చేసినప్పుడు కొద్ది రోజులు ఇక్కడ బస చేశారని కూడా ఉందండి నానుడి. ఇదిగోండి, ఈయనే జబాలి మహర్షి. జపాలి అట్లాగా తరతరాల తర్వాత వచ్చింది అట్లా పేరు. ఇక్కడేమో నాగదేవత ప్రతిష్ఠ ఉంది ఈ చెట్టు కింద. ఇదిగోండి, ఈ చుట్టూతా ఇట్లాగే ఉంటుంది. మీలో అందరికీ కొంతమంది తెలిసే ఉంటుందండి ఈ గుడి. ఇంకా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.